Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. నిర్గమకాండం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియులరా, మనం ఆరాధించే దేవాతి దేవుడు మనకు నిశ్చయముగా తోడుగా ఉండే దేవుడై ఉన్నారు. ఆయన అబ్రహాముకు తోడై ఉన్నారు, యోసేపుకు తోడై ఉన్నారు, మోషేకు తోడై ఉన్నారు, ఏలియాకు తోడై ఉన్నారు, ఎలీషాకు తోడై ఉన్నారు. ఇలా దేవుడు అందరికీ తోడుగా ఉన్నారు. అలాగే మనకు కూడా తోడుగా ఉండే దేవుడైన ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. భక్తుడైన దావీదన్నారు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని ఆయన నా మొర్ర ఆలకించి అని. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటారు గనుక ధైర్యంగా ఉందాం.